హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? చూడండి, ఈరోజు కోయట్ కువైట్లో చర్చికి వచ్చాను నేను. ఎప్పుడూ చర్చికి అయితే వస్తూ ఉంటా. చర్చి అయిపోయింది, ఇప్పుడు వచ్చేస్తా ఉన్నారు. కువైట్లో ఎలాగుంటుందో చర్చి ఈరోజు చూపిస్తా చూడండి. ఎటు వచ్చానో ముందే ఎందుకు చూద్దాము, ఒక వీడియో చేద్దాము అని అన్నిట్లో ఒక వీడియో చేసి పెడుతున్నా. చూడండి, ఇలాగుంటుంది కువైట్లో చర్చి. వీళ్ళంతా ఆల్రెడీ ఈరోజు చర్చికి వచ్చిన వాళ్ళు. ఈరోజు హాలిడే కదా, వీళ్ళందరూ చర్చికి వచ్చిన వాళ్ళే, నాతో సహా చర్చికి వచ్చిన వాళ్ళు. చూడండి బాగున్నదా. ఇది వచ్చేసి ఫిలిపినోళ్ళు, ఈ సైడ్ వచ్చేసి ఫిలిపినోళ్ళు కూర్చుంటారు. ఫిలిపినోళ్ళ చర్చి ఇది. ఈ సైడ్ వచ్చేసి ఫిలిపినోళ్ళు వాళ్ళు కూర్చుంటారు. మన తెలుగు వాళ్ళు అయితే కూర్చోరు. మన తెలుగు వాళ్ళ చర్చి మళ్ళీ ఇంకా ఉన్నది, చూపిస్తా చూడండి. ఎందుకు ఎటు వచ్చాను చర్చి కాడికి. చర్చి అయితే అయిపోయింది, బయటకి అయితే వచ్చేసాను. చూపిద్దాము, ఒక వీడియో చేసి పెడదాము. చర్చిలో ఇంతవరకు ఎప్పుడూ వీడియో చేయలేదు, చర్చి లోపల మాత్రము వీడియో చేసి పెడతాను. ఇది వచ్చేసి మన తెలుగు చర్చి. ఇది ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది. ఇటు సైడు ఇటు సైడు ఇది వచ్చేసి మన తెలుగు చర్చి ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది. ఎలాగున్నదో ఇదంతా మొత్తం చర్చినే. మన తెలుగు వాళ్ళకు ఒక సైడు, మన ఫిలిపినోళ్ళకి ఒక సైడు, అందరికీ ఏ అందరికీ చూడండి. ఫోను ఏడ స్టక్ అయిపోతుందో అని భయము, ఎందుకంటే ఇక్కడ వీడియో చేసి పెడదామని ఎండకు వచ్చాను. ఫోన్ అయితే టక్ మన స్టక్ అయిపోతుంది. చూడండి, లొకేషన్ కానీ భలే ఉన్నది, సూపర్గా ఉన్నది కదా. బిన్ బిన్న బిన్ బిన్న బిన్ బిన్న తీస్తూ ఉన్నాయి వీడియో కానీ, ఎందుకంటే ఫోన్ స్టక్ అయిపోవచ్చు, మళ్ళీ ఒక అర్ధ గంట సతాయిచ్చేస్తుంది. చూడండి, ఇలాగుంటుంది కువైట్లో చర్చి. ఇలాగుంటాయి కువైట్లో చర్చి. చూడండి, ఇది పిలిపిన వాళ్ళ చర్చి. ఇలా వాళ్ళది. ఒక సైడ్ ఎప్పుడో వచ్చిందా నేను వచ్చాను. చూడండి బాగుందా. ఇది వచ్చేసి సిలాన్ వాళ్ళది అనుకుంటా. చూడండి లొకేషన్ అయితే సూపర్గా డెకరేషన్ చేస్తారు. ఇక్కడ ఎప్పుడూ రాలేదు. చూడండి ఇక్కడైతే ఎప్పుడు రాలేదు నేను. ఇదంతా లొకేషన్ బాగా డెకరేషన్ చేసినారు. ఇది వచ్చేసి సిలాన్ వాళ్ళ చర్చి. ఇంతవరకు నేను వచ్చాను కానీ ఇక్కడ ఎప్పటికీ రా ఎప్పుడు రాలేదు. అయిపోయినది చర్చి అయితే అయిపోయింది, వస్తా ఉన్నారు బయటికి. నాకు చర్చి అయిపోయి చేసుకొని నేను ఇలాగ వచ్చాను, వీడియో చేసి పెడదాము, ఎప్పుడు చేసి పెట్టలేదు కదా చర్చిలో వీడియో అంటూ. ఇలాగుంటుంది కువైట్లో చర్చిలు, ఇలాగుంటాయి చూడండి, ఇలాగుంటాయి కువైట్లో చర్చిలు. నేను ఎప్పుడు చర్చిలో వీడియో చేసి పెట్టలేదు, ఏదో చేసి పెడదాము అని ఆయనే ఈరోజు చర్చి అయిపోతానే ఇలాగ వచ్చేసాను. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి, ఎందుకంటే నా ఫోన్ పని చేయక ఆ ఫోన్ స్టక్ అయిపోతుంది. చాలా ఈడియాలు పోయినాయి. ఈడియాలు పోతానే మళ్ళా వ్యూస్ కానీ చాలా నాలుగు లక్షల చిల్లర వ్యూస్ పోయింది. అందుకన్నట్టు ఏమో ఒక వీడియో చేసి పెడదాం అన్నట్టు ఇక్కడికి వచ్చాను. ఇదంతా వచ్చేసి ఇదంతా మొత్తం చర్చినే, మొత్తం చాలా చాలా పెద్దది. ఎక్కడికి ఎటు సైడు అటు ఏ సైడ్ వాళ్ళకు ఆ చర్చి పక్కన పక్కన, మన తెలుగు వాళ్ళకు ఒక పక్కన, ఇంకా ఇటుపే వాళ్ళకు వచ్చేసి ఒక పక్కన, పిలిపిన వాళ్ళకు వచ్చేసి ఇంకొక పక్కన, అలాగా పక్కన పక్కన ఉంటాయి. ఇక్కడ అలా వచ్చి కూర్చోవచ్చు, అన్నంగా తినచ్చు. చూడండి ఒకసారి నేను మా అల్లుడు వచ్చేసి ఇటు సైడ్ కూర్చొని అన్నం తినేవాళ్ళం, తిన్నాము చాన్నాళ్ళప్పుడు కోయిటికి వచ్చిన కొత్తలో. చూడండి ఇదంతా మొత్తం చర్చినే. ఇలాగుంటాయి కువైట్లో చర్చిలో. మన ఇంటికాడకులాగా నేనైతే మన ఇంటికాడ సంద సందల్లో చూశానబ్బా, చాలా పెద్ద పెద్ద చర్చిలకైతే ఎప్పుడు పోలేదు. అప్పుడు మనకు తెలియదు కదా.
మన రాయచోటిలోనే చూశాను. మన రాయచోటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే, మన రాయచోటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే పెట్టండి మాది రాయచోటి అని. అదొక చిన్న సంతోషము. చూడండి, ఇదంతా చర్చినే, ఇదంతా చర్చినే అండి, చూడొచ్చు. నేనైతే మళ్ళీ కిందికి పోతాండా, ఇంకా చాలా ఉన్నది ఇక్కడ. చూడండి, ఇదంతా మొత్తం చర్చినే, చాలా చాలా ఉన్నది. అయితే నాకు టైం లేదు, ఒక్కదానే వచ్చాను ఈరోజు, టైం లేదు, పోతా ఉన్నా, పోదామని అని చెప్పేసి. చూడండి మళ్ళీ, ఎందుకంటే ఇలాగ నీడకు వచ్చాను, ఎండకు పోయినా అంటే ఫోన్ పని చేయలేదండి, స్టక్ అయిపోతాను అది. చూడండి.